ఆ, గతంలో అనగా ది ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన ది ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఆ, ఆర్ ఆర్పేట పిఎస్ పరిధిలో గల రా రామనాయుడుపేటలో ఉన్న బజార్ బ్రాంచ్ చీఫ్ మేనేజర్ గారు ఇచ్చిన రిపోర్ట్పై crime number one twenty three by twenty four under sections cheating forgery కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడడం జరిగింది. ఆ కేసులో దర్యాప్తు అనంతరం ఈరోజు మెయిన్ ముద్దాయిలైన నలుగురిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని అరే అరెస్ట్ చేసి జ్యుడిషియరీ ముందు జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి నిమిత్తం వాళ్ళ ఉత్తర్వు ప్రకారం రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎవరెవరండి ఎలా మార్క్స్ చేశారు?
ఈ కేసులో మెయిన్గా ఫోర్జరీకి సహకరించిన ఆవిడ ఎవరైతే బంధువుల్లో ఉందో ఆ, ఉమా కాత్యాయని గారు, వాళ్ళ కొడుకు లక్ష్మీ ఫణీంద్ర, వీళ్ళతో చేయించిన ఆ, కట్టా దుర్గారావు, కాగిత మహేష్, వీళ్ళు మెయిన్. వీళ్ళంతా కూడా ఆ, వాళ్ళ యొక్క ఉన్న వ్యసనాలకు కానీ అవసరాలకు కానీ ఏదైనా నిమిత్తం కానీ ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్లు చనిపోయిన వాడు లక్ష్మీ లక్ష్మీ తులసి గారి యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లను ఎవరికైతే నామినీగా అంటే పాతూరి రమాదేవి గారి పేరు చేసిన నామినీని ఈ ఎవరు ఆమె యొక్క అక్క కూతురైన గుంటూరుకు చెందిన కాత్యాయని గారు నేనే పాతూరు రమాసుందర్నని బ్యాంకులో కానీ ఇట్లా కానీ ఫేక్ ఆధార్ కార్డులను క్రియేట్ చేసి ముందుగా ఏది ఫోటో కాపీ ద్వారా చేయించి, అదేవిధంగా ఆధార్ కార్డును కూడా ఒరిజినల్ కింద మార్పించుకుని అది కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి దాన్ని ద్వారా రాంగ్ఫుల్ గెయిన్ పొందారు వీళ్ళంతా. వీళ్ళందరూ కూడా బ్యాంక్ని, బ్యాంక్ అధికారులని అందరినీ మోసం చేసి ఆ డబ్బులను డ్రా చేయడం జరిగింది.
ఎంత తీసుకున్నారండి మొత్తం?
ఎస్బీఐ బ్యాంకులో యాభై నాలుగు లక్షల ఆ, సుమారు యా- యాభై ఎనిమిది వేలు, అదే అది ప్లస్ ఆంధ్ర ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంకులో ఎనిమిది లక్షలు ఇరవై ఏడు వేలు, అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదకొండు లక్షల తొంభై రెండు వేలు మా దర్యాప్తులో తేలింది. మొత్తం సుమారు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు. అందులో ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు, ఆంధ్ర బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ వాళ్ళు ముందుగా వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ నోటీస్ చేసేటప్పటికి వీళ్ళు తీసుకున్న దాంట్లో ఎవరైతే బ్రా- ఆ మ- చనిపోయిన ఆవిడ యొక్క అక్క కూతురు ఉందో ఉమాకాత్యాయని లక్ష్మీఫణీంద్ర గారు ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేలు రీపే చేసేసారు. అందువల్ల అది రీపే చేశారు. బ్యాలెన్స్ ఈ యొక్క యాభై నాలుగు లక్షల్లో కట్టదుర్గారు కూడా రెండు లక్షలు రీపే చేశారు వాళ్ళకి. మిగతా యూనియన్ బ్యాంక్లో పదకొండు లక్షల తొంభై రెండు వేలు ఉంది. ఈ రెండు కలిపి వీళ్ళ దగ్గర అకౌంట్లో కానీ ఎక్కడ అమౌంట్ లేదు, పై లేదు.
మీ మీ దగ్గర రికవరీ చేశారండి అమౌంట్? అమౌంట్ రికవరీ ఏమైనా చేశారా?
ఎందుకంటే
ఏ సెక్షన్ పెట్టారు సార్?
సెక్షన్స్, ఈ సెక్షన్స్ కావాలా అంటే ఇంపర్సనేషన్ వస్తుంది four nineteen, cheating four twenty, forgery కింద four sixty five, four sixty seven, four sixty eight, four seventy one.
అవును సార్. మిగతా ఇద్దరు కదా మీరు ఆరుగురు చెప్పారు, విట్నెస్ పెట్టారు కదా.
ఆరుగురిలో యాక్చువల్లీ మాకున్న వీళ్ళ ఎవిడెన్స్ ప్రకారం వాళ్ళకి తెలియదు వాస్తవం, ఎందుకు చేస్తున్నామో తెలియదు, ఏదో అకౌంట్ ఓపెన్ చేస్తున్నామని చెప్పి చేయించారు. వీళ్ళ కన్ఫెషన్ కూడా అదే చెప్పారు. అది ఇంకా ఇంకా ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వాస్తవం అన్నది మేము చేస్తాము. ప్లస్ దీంట్లో ఇంకా ఫోటో కాపీ చేసిన ఒక వ్యక్తి చల్లపల్లిలో ఫోర్జరీ చేయించిన బ్రోకర్ ఉన్నాడు, అతను కూడా ముద్దాయిగా చేస్తాం చేరుస్తుంది.
గతంలో ఇట్లాంటి ఏమన్నా చేశారండి? ముద్దాయిలు ఇలాంటి?
గతంలో ముద్దాయిలు ఈ ఇలాంటి కేసులు లేవు, ప్యాకెట్ కేసులు, వన్ ఫిఫ్టీ వన్ ధర్నా కేసులు అవి ఉన్నాయి.
సో వీళ్ళు ఎలా కాంటాక్ట్ అయ్యారండి? కట్టదుర్గకి వాళ్ళకి సంబంధం?
ఎలాగంటే కట్టదుర్గారావు ఆ వార్డులో ఉంటాడు, ఆ డివిజన్లో. ఈ లక్ష్మీ తులసి చనిపోయిన ఆవిడ కూడా అక్కడ మహేష్ దగ్గర, మహేష్కి ఇంటికి రెండు ఇళ్ళు అవతల ఆపోజిట్లో ఉంటుంది హౌస్. చనిపోయిన తర్వాత అప్పుడు దాకా కట్టదుర్గారావు వీళ్ళు ఎవరో తెలియదు అసలు. ఈమె ఒక్కతే ఉండటం వల్ల ఎవరు లేరు. ఈ నామినీగా ఉన్న పాతూరు రమాసుందర ఆవిడ యూఎస్లో ఉంది. వెళ్తే ఎవరెవరు చేయకపోతే దహన కార్యక్రమం చేస్తే ఇతను వెళ్ళి ఇన్వాల్వ్ అయ్యాడు. ఇన్వాల్వ్ అయ్యి చేసాడు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి చేసాడు ఫస్ట్ మట్టి అవి అంతా చేస్తే వాళ్ళ బంధువులు ఎవరైతే ఈ ఉమా కాత్యాయని ప్లస్ ఇంకొక సిస్టర్ యొక్క కూతురు, వాళ్ళ కూతురు కూతురు కొడుకులు వచ్చారు, వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత ఈమెకి భర్త లేడు, పిల్లలు లేకపోవడం వల్ల వీళ్ళ ఇంట్లో ఏదైతే ఈవిడి కళ్యాణి అనే ఆవిడి అదే వాళ్ళ సిస్టర్ కూతురు కూతురు కొడుకులు అని చూసి వాళ్ళు చెక్ చెక్ చేస్తే ఎఫ్డీలు దొరికినాయి. ఆ ఎఫ్డీలు P N locker, national Punjab national bank locker, passbook దొరికితే అవి తీసుకొచ్చి కట్టా దుర్గారావు చేతిలో పెట్టారు. కట్టా దుర్గారావు నమ్మారు బాగా వాళ్ళు. With in span of fifty eleven డేస్లోనే నమ్మారు, పెట్టారు. ప్లస్ ఆ లెవెన్ డేస్లో కూడా ఈ కాగిత మహేష్ ఇంట్లో వాళ్ళకి ఆశ్రయం కల్పించారు నైట్ ఉండడానికి వచ్చిన బంధువులు. సో వీళ్ళు బిలీవ్ చేశారు. ఎవరైతే నామినీ ఉందో పాతూరి రామచంద్ర గారు యూఎస్లో ఉంటూ కట్టా దుర్గారావు డెత్ సర్టిఫికేట్ తీసుకోమని ఆమె తరఫున అప్లై చేయమని ఆమె జిరాక్స్ కాపీ మేము పెట్టింది. ఆ పెట్టిన జిరాక్స్ కాపీనే వీరికి అతనికి ఉన్న అప్పులు చెడు వ్యసనాల వల్ల దాన్ని ఉపయోగించి ఎవరైతే ఈ పెద్ద కూతురు పెద్ద కూతురు పెద్ద ఆవిడ కూతురు ఉందో ఎవరో ఉమాకాత్యాయన్ని ఆవిడని యొక్క ఆర్థిక ఇబ్బందులు చూసుకుని ఆమెను ఆశ్రమంగా తీసుకుని ఆమెను ఉపయోగించి చేద్దాం అనుకున్నారు. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. మీరు డబ్బులు ఇస్తామంటే వాళ్ళకి ఆశ పుట్టింది, చేశారు. ఫైనల్గా అందరూ కూడా ఫ్రాడ్లు ఇరుక్కున్నారు.